Rahul Gandhi దేశం కోసం పనిచేస్తున్నారని కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అన్నారు. మన వాళ్ళు ఇతర దేశాల్లో పెత్తనం చేయవచ్చు, కానీ సోనియా గాంధీ ఇక్కడ పెత్తనం చేస్తే తప్పేముందన్నారు. కాంగ్రెస్ ఏడాదిలో రైతు భరోసా కింద 30,000 కోట్లు ఇవ్వడం జరిగిందని, బీఆర్ఎస్ ఏడాదిలో 30,000 కోట్లు ఇస్తే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటారని చెప్పారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమావేశంలో రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు, కాంగ్రెస్ నాయకులు తూంకుంట నర్సారెడ్డి, పూజల హరికృష్ణ పాల్గొన్నారు. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ వందల కోట్లు సంపాదించిందని, కాంగ్రెస్ పార్టీ వద్ద అంత డబ్బు లేదన్నారు. సిద్దిపేటలో హరీష్ రావు టైంలో పనిచేసిన ఓ పోలీస్ అధికారిని ఆదిలాబాద్ జిల్లాకు ట్రాన్స్ఫర్ చేస్తే తిరిగి మళ్లీ సంగారెడ్డికి తీసుకురావడంపై అసహనం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో పోస్టింగులు రాని అధికారులకు పోస్టింగులు ఇవ్వాలని డీజీపీని కోరారు. సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేస్తున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీలో కోవట్టులుగా పనిచేస్తున్న వారు మార్చుకోవాలని, లేకుంటే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోస్టులు పెడితే చర్యలు తీసుకుంటామన్నారు.
మరోసారి చెప్తా ఉన్నా, సోషల్ మీడియాలో ఇక ముందు ఏదైనా పార్టీకి వ్యతిరేకంగా పెట్టినా చాలా సీరియస్ యాక్షన్ ఉంటది, దానికి కాంప్రమైజ్ ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఏమైనా అనుకోండి, ఇక్కడ పార్టీని స్ట్రెంథెన్ చేయాలి. ఇప్పటికి కూడా నాకు ఇప్పుడు వస్తా ఉంటే కొందరు మన సోదరులందరూ చెప్తా ఉన్నారు, స్టిల్ ఆన్ టుడే కొంతమంది అధికారులు వన్ సైడ్ గా ఆ పెద్ద మనిషికి ఇస్తున్నాడని. వినకపోతే అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అది మంచి పద్ధతి కాదు. హరీష్ రావు టైంలో ఏ విధంగా ఇక్కడ ఏలిండో మీ అందరికి తెలుసు. ఒక ఎస్ఐ కూడా, నేను ఆయన పేరు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా, ఎస్ఐ ఇక్కడనే ఉండే, సిఐ ఇక్కడనే ఉండే, ఏసీపీ ఇక్కడనే ఉండే, తీసుకపోయి ఆదిలాబాద్ లేచిండ్రు మరి పెద్ద అధికారులకు తెలిసి. కానీ మళ్ళీ ఆయనకి ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసిరో తెలియదు. నేను మీడియా ముందు చెప్తా ఉన్నా, మళ్ళా సంగారెడ్డికి వచ్చిండు అంటే ఇక్కడ మీడియా సోదరులు, పత్రికా సోదరులు అర్థం చేసుకోవాలి. అంటే డెమోక్రసీ ఇతర పార్టీల్లో ఉందా, కాంగ్రెస్ పార్టీలో ఉందా?